వివరాల్లోకి వెళ్తే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జిల్లా ప్రజలు స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అన్నారు. మంగళవారం స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుండి పోలీస్ సిబ్బంది, సాయుధ దళాల సిబ్బందితో నిర్వహించిన ఫ్లాగ్ మార్చ్లో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి, జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటర్లు నిర్భయంగా, నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా ఓటు వేసేందుకు జిల్లా ఎన్నికల యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసిందని అన్నారు. ఇందులో కేంద్ర బలగాలు 3 బృందాలు జిల్లాకు కేటాయించడం జరిగిందని, అందులో 2 బృందాలు ప్రస్తుతం జిల్లా అంతటా ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాయని చెప్పారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజల ఓటు హక్కును స్వేచ్ఛగా, నిర్భయంగా వినియోగించుకునేలా దానికి జిల్లా పోలీసు యంత్రాంగం సహకారం ఎళ్లవేళలా ఉంటుందని అన్నారు. ఏలూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో కేంద్ర సాయుధ బలగాలతో పోలీసుల కవాతు నిర్వహిస్తూ ప్రజలకు ధైర్యాన్ని మరియు భరోసాని కల్పిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి, ఏలూరు రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటి, నగరపాలక సంస్థ commissioner S Venkatakrishna, special deputy collector Bhanusri, DSP E Srinivasulu, SP inspector Malleswararao, Eluru 1 town, 2 town మరియు 4 టౌన్ ఇన్స్పెక్టర్లు Rajasekhar, Prabhakar Rao, V Venkateswararao, RI Pavan Kumar, SI Lakshman Babu, Sadiq Prasad, municipal health officer doctor Malathi తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాలో ఏలూరులో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి ఇది తోడ్పడుతున్నారు.
Very good morning. General elections మనకు షెడ్యూల్ డేట్ ఏది ఉన్నాయో అది ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసినదే. దాని సందర్భంగా model code of conduct ensure చేయడానికి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ మరియు video surveillance teams, static surveillance teams ఇదన్నీ కూడా జిల్లా మొత్తం along with police, commercial tax, revenue వీళ్ళు సహాయంతో ఈ టీమ్స్ అన్నీ ఫామ్ చేసి model code of conduct ensure చేస్తున్నాము. బ్యానర్స్, పోస్టర్స్, ర్యాలీస్ మరియు పబ్లిక్ మీటింగ్ ఏది కండక్ట్ చేయాలంటే కూడా ప్రయర్ పర్మిషన్ సువిధ యాప్ ద్వారా అప్లై చేసి తీసుకోవాలని చెప్పి కూడా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా model code of conduct ensure చేయడానికి పోలీస్ ఫోర్స్ ఎంత సపోర్టివ్గా ఉన్నారో అదేవిధంగా మన సిఆర్పిఎఫ్ నుంచి కూడా ఒక 2 కంపెనీ మనకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎలక్షన్ మొత్తానికి దాదాపు 8,000 నుంచి 10,000 మంది దాకా సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ ఉంటుంది. దాంట్లో 3 సిఆర్పిఎఫ్ కంపెనీస్ మనకు రావాలో దాంట్లో రెండు ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. ఎలక్షన్స్ అన్నది ఫ్రీ అండ్ ఫేర్ మరియు వైలెన్స్ ఫ్రీ, అంటే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరగాలన్నదే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మరియు ఈసీఐ ఆదేశాలు. ఆ ఆదేశాల మేరకు చెక్ పోస్ట్ అన్ని ఎస్టాబ్లిష్ చేసి రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ చేయడం కాకుండా పబ్లిక్ కూడా ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎలక్షన్ అనేది ఫ్రీ అండ్ ఫేర్గా జరుగుతుంది, ఎటువంటి వైలెన్స్ లేకుండా జరుగుతుంది, మీకు అందరికీ మేము సపోర్ట్గా ఉంటామన్నది ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి ఎవ్రీ టైం ఎలక్షన్ ముందు ఫ్లాగ్ మార్చ్ చేస్తుంటాము. ఈ CRPF battalion along with police team ఏది ఉన్నాయో అది గత వారం 10 రోజుల నుంచి కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ ఎక్కడెక్కడ మన అక్కడక్కడ చేస్తున్నారు. ఈరోజు నేను, ఎస్పీ గారు మరియు జాయింట్ కలెక్టర్ కూడా ఈ ఫ్లాగ్ మార్చ్లో పార్టిసిపేట్ చేసుకొని ఎలక్షన్స్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీ అండ్ ఫేర్గా మరియు వైలెన్స్ ఫ్రీ పీస్ఫుల్గా జరుగుతుంది అన్నది ప్రజలకు తెలియచేయడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది చేస్తున్నాం. Thank you.
ఆదేశాల మేరకు, అలాగే మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ఫ్లాగ్ మార్చెస్ కండక్ట్ చేయడం జరుగుతోంది సిఏపిఎఫ్ వాళ్ళ సహకారంతో కూడా. So the main aim is ఓటర్లకి ఇంత ఫోర్స్ అవైలబుల్గా ఉంది, we are all their officers అవైలబుల్గా ఉన్నారు, we are all monitoring all the developments. మీరు ఎలాంటి భయం లేకుండా ఓటు వేయొచ్చు అని ఒక మెసేజ్ పంపడం కోసం ఈ మెసేజ్లో ఇవాళ collector sir also kindly consented to participate. Thank you.